ఏఐసిసి నాయకులు రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా వరంగల్ పోచమ్మ మైదాన్ సెంటర్లో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి ఈ సందర్భంగా రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఎర్రబెల్లి కుటుంబాన్ని కొడితే కుక్కను కొట్టినట్టే అని వదిలేస్తున్నా అన్నారు. బీసీ నాయకుడిని అయినందుకే తనపై కక్ష అసత్య ప్రచారం చేస్తున్నారు. తూర్పులో రెండో నాయకుడు కొండా మురళి ఉన్నంత వరకు ఎవరు ఉండరు అన్నారు. పరకాలలో డెబ్బై ఐదేళ్ల దరిద్రుడు ఎమ్మెల్యేగా గెలిచాడు. మొన్ననే తన వద్దకు వచ్చి కాళ్లు పట్టుకున్నాడు అన్నారు. పరకాల నియోజకవర్గంలో కొండా సుస్మిత పటేల్ రంగప్రవేశం చేయనుంది అన్నారు. అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, ఎవరు కూడా అధైర్యపడొద్దు అని, కొండా సురేఖ మంత్రి పదవి పోతదని కొందరు ప్రచారం చేస్తున్నారు. కొండా సురేఖ మంత్రి పదవి ఎక్కడికి పోదని, తన వెంట రేవంత్ అన్న మరియు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఉన్నారు అని వారు తెలిపారు.
మహిళా సోదరిమణులకు, మన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి మీకు తెలుసు, ఈరోజు రాహుల్ గాంధీ గారి యాభై ఐదో జన్మదినం పురస్కరించుకొని మనం ఇక్కడ మరి పండుగ చేసుకుంటున్నాం. ఎందుకంటే అది మన బాధ్యత. ఎందుకు అంటే ఆయనే ఒక బీసీ మహిళ నిలబడ్డది అని చెప్పంగానే నేను ఆడికే పోతా, ఆడనే పాదయాత్ర చేస్తా అని ఆ రోజు ఎలక్షన్లో ఈడికే రావడం జరిగింది. కాబట్టి మనం కృతజ్ఞంగా ఉండవలసిన బాధ్యత ఉంది. మీరు అర్థం చేసుకోవాలి, అది మనం గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా. మరి ఈరోజు కొంతమంది బీసీల మీద, ఎస్సీల మీద, అనగర్గ అనవర్గ వర్గాల మీద మరి కుట్రలు చేస్తున్నారు. మీరు ఒక్కటే ఆలోచించండి. ఆ మధ్యలో కొండమురళి నిశ్శబ్దంగా ఉన్నాడు, వాళ్ళకు తెలియదు. నిశ్శబ్దంగా ఉండి బయటకు వస్తే అది ఒక విస్ఫోటం. ఎందుకంటే మీరు లావాన్ని చూసిండు మరి టీవీలల్లా పుట్ట మీద పొంగుతా ఉంటుంది, కొంచెం సేపు పొగలు వస్తూనే ఉంటాయి, కానీ ఒకటే అగ్నిపర్వతం. మరి ఒకటేసారి మరి పేరుతుంది. ఇక నేను ఈ ఇరవై రోజుల బట్టి తిరుగుతుంటే కొంతమంది నాయకులకు పాపం విడతలేదు. అగో ఏంది కొండమురళి, మనం గది చెప్తీవి, పెరాలసిస్ వచ్చిందని చెప్తీవి, ఆయన నడవలేడని చెప్తీవి, అని మళ్ళా ఎంతకు మళ్ళా పదేళ్ళు దాటి ఇటు వచ్చిండు, ఇదేం కథ అని వాళ్ళకు బాధ. ఇక దాన్ని అక్కసు పిల్లలు వస్తున్నందుకు వాళ్ళు ఇక అక్కడికి పోతారు, వచ్చిరాని మాటలు చెప్తారు. అయ్యా నేను.